వివరాలకు వెళ్తే hyderabad తార్నాకలోని ఆర్టీసీ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఆధునిక వైద్య పరీక్షా కేంద్రాలతో పాటు అదేవిధంగా physiotherapy unit, operation theatres complex, pharmacy ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం తార్నాక ఆర్టీసీ ఆసుపత్రిని ఆయన సందర్శించారు. చికిత్స కోసం వచ్చిన ఆర్టీసీ సిబ్బందితో ఆయన ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో టీజీఎస్ ఆర్టీసీ ఎండీ విసి సజ్జనార్, సంస్థ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అంతకు ముందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ మొక్కలు నాటారు. తార్నాక ఆర్టీసీ ఆసుపత్రిలో వైద్యులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశమయ్యారు. సిబ్బందికి అందిస్తున్న వైద్య సేవల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. పార్టీ ఫిరాయింపులు, నిరుద్యోగుల అంశంపై బీఆర్ఎస్ బృందం తెలంగాణ గవర్నర్ను కలిసి వినతి పత్రం ఇచ్చింది. గవర్నర్ను కలిసిన వారిలో KTR, harishrao, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. నిరసన తెలుపుతున్న విద్యార్థులపై అప్రజాస్వామికంగా దాడులు చేశారని, కేసులు పెట్టారని KTR ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యమం సమయంలో తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉండేవో ఇప్పుడు అలాగే ఉన్నాయని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని గవర్నర్కు ఫిర్యాదు చేసినట్లుగా చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలని నిలదీశారు. గ్రంథాలయాల్లో చదువుతున్న విద్యార్థుల పట్ల దౌర్జన్యంగా వ్యవహరించారని మండిపడ్డారు. అన్యాయంగా తమ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారని ధ్వజమెత్తారు.
శ్రీ రాధాకృష్ణన్ గారిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల మీద వారి దృష్టికి తేవడానికి, రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని ఈ రాష్ట్రంలో వివరించి చెప్పడానికి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు kcr గారి ఆదేశం మేరకు మా పార్టీ యొక్క శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల బృందం, సీనియర్ నాయకుల బృందం ఈరోజు గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఇందులో అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా పాల్గొన్నాము. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ప్రధానంగా రెండు ఎం రెండు ముఖ్యమైన అంశాలు గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. అందులో మొదటిది, రాష్ట్రంలోని నిరుద్యోగ యువత, రాష్ట్రంలోని విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy గారు కానీ, అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమేం హామీలు ఇచ్చినారు, ఏ రకంగా వాటిని వాళ్ళ తుంగలో దొక్కుతూ అప్రజాస్వామికంగా విద్యార్థుల మీద దాడులు, నిర్బంధాలు, కేసులు, న్యాయం అడిగిన విద్యార్థుల మీద లాఠీలు విరగ్గొడుతూ ఒక భయానకమైన వాతావరణం తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లా అయితే యూనివర్సిటీలలో, కాలేజీ క్యాంపస్లలో హైదరాబాద్లో ఒక భయానకమైన వాతావరణం ఆనాడు విద్యార్థుల మీద దాడుల్లో చూసినామో అదే రకమైన వాతావరణం మళ్ళీ తిరిగి ఈరోజు పునరావృతం అవుతుందని చెప్పి గవర్నర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది.
నిరుద్యోగులకు మద్దతుగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద చేపట్టిన నిరుద్యోగ మహాధర్నాలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి. ఈ సందర్భంగా నిరుద్యోగ యువత న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ యువత ఎన్నో త్యాగాలు, బలిదానాలు చేసిందన్నారు. తెలంగాణలో పర్యటించి విద్యార్థుల పోరాటంలో బీజేపీ అండగా ఉంటుందని చాటి చెప్పారు. బీజేవైఎం కార్యకర్తలపై, నిరుద్యోగులపై కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఖండిస్తున్నామన్నారు.
యువజన సంఘాలకు సంబంధించినటువంటి జేఏసీ నాయకులు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రము సాధనలో కీలక పాత్ర పోషించింది తెలంగాణ యువత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో బలిదానాలు చేసింది తెలంగాణ యువత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో త్యాగాలు చేసింది తెలంగాణ యువత. అనేక మంది తల్లిదండ్రులు తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి ఆత్మ బలిదానం చేసుకుంటే ఆ తల్లిదండ్రులు అన్నారు చాలామంది, నా కొడుకు పోయినా నా బిడ్డ పోయినా తెలంగాణ బిడ్డల కన్నా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మేలు జరుగుతుంది అనేటువంటి మాటలు అనేక మంది మాట్లాడేవారు. అనేక మంది కాలిన గాయాలతో తెలంగాణ ఉద్యమం సమయంలో ఆసుపత్రులలో చావు బతుకుల్లో ఉన్నప్పుడు మేము ఆ తెలంగాణ యువత దగ్గరికి వెళ్తే మేము కన్ననీళ్లు పెట్టుకుంటుంటే చావు బతుకుల్లో ఉన్నటువంటి ఆ యొక్క నిరుద్యోగ యువత, ఆ యొక్క తెలంగాణ ఆందోళనకారుడు, అన్నా నేను చస్తున్నాను, నువ్వు కన్ననీళ్లు పెట్టుకోకూడదు.
సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ వారసిగూడ బ్రాహ్మణ బస్తీలో అధికారులతో కలిసి పర్యటించారు. ఈ క్రమంలో స్థానికులు రోడ్డు మొత్తం గుంతలుగా మారిందని ప్యాచ్ వర్క్ చేయాలని కార్పొరేటర్కు ఫిర్యాదు చేశారు. స్పందించిన కార్పొరేటర్ సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. త్వరగా ప్యాచ్ వర్క్ చేసి సమస్య పరిష్కారం చేయాలని అధికారులను సూచించారు. అదేవిధంగా స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
బంగారు తెలంగాణ పేరుతో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణగా మార్చారని తెలంగాణ రక్షణ సమితి అధ్యక్షుడు నరాల సత్యనారాయణ విమర్శించారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ, విద్యుత్ సమస్యలతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయినప్పటికీ భూ అక్రమాలు, రైతు బంధు, రైతు మాఫీ వంటి సమస్యలతో రైతులు సతమతమవుతున్నారు. ధనిక రాష్ట్రమైన తెలంగాణను అప్పుల తెలంగాణగా మార్చారని పేర్కొన్నారు. మన నీళ్లు మన నియామకాలు అన్న పేరుతో ఏర్పడ్డ తెలంగాణను గత పాలకులు వాటికి తిలోదకాలు పలికాయన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక్క ఎకరాకు కూడా నీరు అందలేదన్నారు. పైగా లక్షల కోట్ల అవినీతి జరిగిందన్నారు.
సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల పక్షాన పోరాడడానికి, నిరుద్యోగుల పక్షాన పోరాడడానికి, పేద మధ్య తరగతి వర్గాల పక్షాన పోరాడడానికి, రైతుల పక్షాన పోరాడడానికి, ముప్పై లక్షల నిరుద్యోగుల కోసం పోరాడడానికి ఏర్పడినటువంటి పార్టీయే తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్ పార్టీ. మా పార్టీ సిద్ధాంతాలు ఏంటంటే నలభై శాతం మహిళలకు టిక్కెట్లు ఇవ్వాలి, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులకు, తెలంగాణ అమరవీరులకు, అదేవిధంగా మేధావులకు టిక్కెట్లు ఇచ్చి మేము అసెంబ్లీకి తీసుకుపోతాం. మరి పది సంవత్సరాల తెలంగాణ అనేది ఎడారి తెలంగాణగా మారిపోయింది కాబట్టి రాబోయే కాలంలో అన్ని యూనివర్సిటీలకు తెలంగాణ వ్యక్తులనే ఛాన్సలర్లుగా నియమిస్తాం. అదేవిధంగా కాంట్రాక్టర్లను కూడా తెలంగాణ కాంట్రాక్టర్లే మన తెలంగాణ రాష్ట్రంలో ఉండేటట్లుగా చేస్తాం. ఆంధ్ర కాంట్రాక్టర్ల వల్ల తెలంగాణ అనేది పూర్తిగా నష్టపోయింది, పూర్తిగా ధ్వంసమైపోయింది. మరి ఆనాడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రెండూ కూడా నిరుద్యోగులకు ముప్పై ఆరు ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఆ ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, ప్రతి సంవత్సరం కూడా విద్యుత్ రంగం అయితే, వ్యవసాయ రంగం అయితే, పారిశ్రామిక రంగం అయితే, సేవా రంగం అయితే, రెవెన్యూ రంగం అయితే, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే, అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్న పోస్టుల్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేయడము, లేకపోతే Telangana public service commission group one group two exams పెట్టి వాటిని భర్తీ చేసే విధంగా మా పోరాటం ఉంటుంది. ప్రతి జిల్లాలో పర్యటిస్తాం, ఆ సమస్యలను గుర్తిస్తాం, ఆ సమస్యలపైన పోరాడతాం.
మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలో పేకాట ఆడుతున్న స్థావరాలపై ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించారు. పది మంది పేకాట రాయుళ్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో పదవ వార్డు కౌన్సిలర్ భర్త యాదగిరి గౌడ్ ఉండటం విశేషం.
మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో సాయి ప్రియా కాలనీలోని ఓ అపార్ట్మెంట్లో గుట్టు చప్పుడు కాకుండా పేకాట ఆడుతున్నారని పోలీసులు తెలిపారు. వారి వద్ద నుండి రెండు లక్షల నగదు, పది సెల్ ఫోన్లు, ప్లేయింగ్ కార్డ్స్ను స్వాధీనం చేసుకున్నామన్నారు. వీరిని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ పది మందిలో తొమ్మిది మంది బిల్డర్లు కాగా ఒకరు దమ్మాయిగూడ పదవ వార్డుకు చెందిన కౌన్సిలర్ భర్త పండల అనురాధ యాదగిరి గౌడ్ ఉన్నారని తెలిపారు.
నీ నీ కరెంట్ ఫోన్ పనులు కరెంట్.
నకిలీ నోట్ల ముఠా గుట్టురట్టు చేశారు వికారాబాద్ జిల్లా పోలీసులు. తాండూరులో ఏడు లక్షల తొంభై ఐదు వేల ఫేక్ నోట్ల నగదుతో పాటు ఫేక్ నోట్ల తయారీకి ఉపయోగించిన కంప్యూటర్, ప్రింటర్, ఐదు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నలుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తెలంగాణ, ఆంధ్రాలో నకిలీ నోట్లు తయారు చేసి మార్కెట్లో సర్క్యులేట్ చేస్తున్నారని పోలీసులు తెలిపారు. ఈ నెల పంతొమ్మిదిన తాండూరు రైల్వే స్టేషన్లో అనుమానంతో తిరుగుతున్న చంద్రయ్యను పట్టుకున్నారు పోలీసులు. గతంలో ఈ నలుగురు నిందితులపైన ఆయా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు అయ్యాయని తెలిపారు. ఫేక్ నోట్ల తయారీ ముఠా సభ్యులు చంద్రయ్య, జగదీష్, వీర వెంకటరమణ, శివకుమార్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక నైంటీ నోట్స్, అంటే forty five thousand rupees each note వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది. అతన్ని అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది. అతని పేరు ఇచ్చాపురం జగదీష్. ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్లకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు counterfeit five hundred rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది. సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ తో జగదీష్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం. ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్. ఇతను ముందు ఇతను ముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక ninety two ninety two lakh rupees అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది. అదే సమయంలో
ఈ ఏ త్రీగా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి, ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం నేటివ్. ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు. అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతన్ని పరిచయం అవ్వడం జరిగింది. ఈ ఏ త్రీ వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. ఈ అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ప్లస్ ఇక్కడ జగద్గిరిగుట్టలో అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద ganja cases plus counterfeit currency cases ఉన్నాయి.
భారీ వర్షాల నేపథ్యంలో పటాన్చెరు డివిజన్ పరిధిలోని కాలనీల్లో పర్యటించారు కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్. నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో పటాన్చెరు డివిజన్ పరిధిలోని పలు కాలనీల్లో వరద నీరు రోడ్లపై నిలిచింది. డ్రైనేజీలు రోడ్లపై ప్రవహిస్తున్నాయి. ఈ సందర్భంగా కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ పటాన్చెరువులోని మార్కెట్ రోడ్డు, అదేవిధంగా కటిక బస్తీ, శ్రీనగర్ కాలనీ, జేపీ కాలనీ, విద్యానికేతన్ పాఠశాల వద్ద వరద నీరు రోడ్లపై నిలిచిపోవడంతో జీహెచ్ఎంసీ సిబ్బందిని నియమించి నీరు తొలగించేలా చేశారు. పటాన్చెరువులోని గీతం స్కూల్ ఆఫ్ సైన్స్లోని బీఎస్సీ స్టాటిస్టిక్స్ విద్యార్థిని రీతి దత్తా చౌదరి ఎంఎస్సీలో ప్రవేశ పరీక్షలో మూడు వందల ముప్పై మూడు అఖిల భారత ర్యాంక్ సాధించింది. దీనితో పాటు సియుఈటి పీజీ పరీక్షలు కూడా ఆమె ప్రతిభ కనబరిచింది. మన దేశంలోని అనేక ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికి మార్గం సుగమం చేసింది. రీతి యొక్క అత్యుత్తమ ప్రదర్శన hyderabad విశ్వవిద్యాలయం, బనారస్ హిందూ విశ్వవిద్యాలయం, పాండిచేరి విశ్వవిద్యాలయం, తమిళనాడులోని కేంద్రీయ విశ్వవిద్యాలయం సహా అగ్రశ్రేణి సంస్థల్లో ఆమెకు సీట్లను సంపాదించి పెట్టింది. ఇది ఆమె విద్యా నైపుణ్యాన్ని ఎత్తి చూపడమే కాక స్కూల్ ఆఫ్ సైన్స్లోని గణిత శాస్త్ర విభాగం అందిస్తున్న అత్యుత్తమ విద్యకు కూడా నిదర్శనంగా నిలుస్తుంది. గీతం విశ్వవిద్యాలయంలోని అధ్యాపకుల నుండి తనకు లభించిన అమూల్య మద్దతు, మార్గదర్శకత్వానికి రీతి దత్తా కృతజ్ఞతలు తెలిపారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బోరంపేటలో ప్రజలు పడుతున్న నీటి ఎద్దడి, రోడ్ల దుస్థితికి నిరసనగా రోడ్లపై వరి నాట్లు వేసి ఆందోళన వ్యక్తం చేశారు బీజేపీ నేతలు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో బోరంపేటలో ఎన్నో రోజుల నుండి మంచినీళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఫైర్ అయ్యారు. అలాగే ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మూడుసార్లు గెలిచినా గ్రామాల్లో పర్యటించి ఒక్కనాడు కూడా ప్రజా సమస్యలపై ఇంతవరకు సమీక్ష నిర్వహించలేదని, ఈ చేతగాని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ప్రజా సమస్యలు పట్టింపు లేని స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని మేము బోరంపేట బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గెలిచి పది సంవత్సరాలు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి మా బోరంపేటను పట్టించుకొని ఎమ్మెల్యే ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఒక్కసారి మా ఊర్లలోకి వచ్చి పోయి చూడు. కార్లు ఈ రోజు నాలుగు రోజుల నుంచి ప్రతిరోజు రోజు పది ఇరవై కార్లు లేపి పక్క జరపాల్సి వస్తుంది. గుంతలలో దిగుబడిపోయి నానా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఒకసారి వచ్చి బోరంపేట పర్యటిస్తే మీకు తెలుస్తుంది ఈ సమస్య.
ముఖ్యంగా దీనికి ఈ దరిద్రానికి కారణం స్థానికంగా సొంత ఊరు ఎమ్మెల్సీ షమీపూర్ రాజే దీనికి కారణమని నేను డిమాండ్ చేస్తున్నా. కనీసం సోయి లేని మా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని సోయి ఇంకిత జ్ఞానం లేని మా ఎమ్మెల్సీ రాజీనామా చేతకాకపోతే రాజీనామా చేసి పక్కకు తప్పుకోండి. కానీ ఇంత నిర్లక్ష్యం వహించి మా బోరంపేట ప్రజల ఉసురు తీసుకున్నారు. రోజు గుంతలలో పడి కాలు చేతులు విరగొట్టుకొని ఎంతో మంది మహిళలు పాపం ప్రెగ్నెన్సీ లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. కనీసం కనికరం లేని స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, అధికారులు ఇంత నిర్లక్ష్యం తగదు. గత ఆరు నెలల నుంచి ప్రతిరోజు అధికారులకు మెసేజ్ ద్వారా, లెటర్ ద్వారా విన్నవిస్తూనే ఉన్నా, కానీ పట్టించుకున్న నాదుడే లేడు. ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది బోరంపేట గ్రామంలో.
వర్షం కారణంగా బీహెచ్ఈఎల్ చౌరస్తాలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అర కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. భారీ ట్రాఫిక్ జామ్తో పాటు నూతన ఫ్లైఓవర్ నిర్మాణంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఆస్తి కోసం కన్న కొడుకే వృద్ధ తండ్రిపై దాడి చేయించాడు. తన కొడుకు, కోడలు, వారి బంధువుల నుండి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని బాధిత తండ్రి కల్లం నరసింహారెడ్డి తెలంగాణ డీజీపీని కలిసి వేడుకున్నాడు. hyderabad దోమలగూడకి చెందిన కల్లెం నరసింహ కొడుకు చంద్రశేఖర్ రెడ్డి, కోడలు పద్మలతలు ఆస్తి కోసం పద్మలత తన బావ అయిన కొంపల్లికి చెందిన ఎస్వీఆర్ గార్డెన్స్ యజమాని సాదా నరసింహారెడ్డితో తనపై దాడి చేయించాడని బాధిత తండ్రి ఫిర్యాదులో పేర్కొన్నాడు.
నా పేరు కళ్యం నరసింహారెడ్డి. నా వయస్సు ఎనభై ఏడు సంవత్సరాలు. ముసలోడని తెలవకుండా నా ఆస్తుల గురించి, నా కొడుకు కోడలు ఆస్తుల గురించి వాళ్ళ తోడల్లుడైన నా కొడుకు తోడల్లుడైన సాదా నరసింహారెడ్డితో ప్లాన్ వేయించి కిట్టి పార్టీ ఉందని పిలిపించి పది మంది ముందట అందులో ఎవరున్నారంటే సిఎస్ మాజీ మంత్రి సిహెచ్ మల్లారెడ్డి, ఇంకా పెద్దలు చాలామంది పది మంది ముందట నన్ను చిత్రహింసలు పెట్టి నానా భాషలు దుర్భాషలు ఆడుతూ తిట్టి కొట్టినారు. ఒళ్ళంతా హీనమీనం చేసి రెండు రోజులు హాస్పిటల్, అపోలో హాస్పిటల్ ఉన్నాను. ఆస్తుల గురించి ఆస్తుల గురించి
ఇక్కడ ఇప్పుడు డీజీపీ గారికి ఏమని ఫిర్యాదు?
అదే ఇలా కొట్టిండ్రని డీజీపీ గారికి, లోకల్ పోలీస్ అక్కడ మన
ఎవరెవరి మీద ఫిర్యాదు?
సాదా నరసింహారెడ్డి మీద ఆయన్నే కొట్టిండు కాబట్టి ఆయన మీదనే ఫిర్యాదు.
కిట్టి పార్టీకి పిలిచి మిమ్మల్ని ఏమన్నాడు?
ఏమళ్ళీ వెనక నుంచి వచ్చి గబాగబు గుద్దుతూనే ఉండు. తల మీద గట్టి రెండు దెబ్బలు కొట్టంగానే నేను సొమ్మసిల్లి పడిపోయినా.
బ్రాహ్మణుల సమస్యలపై తెలంగాణ ఎండోమెంట్ బీజేపీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం రసాభాసగా మారింది. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ స్థితిగతులపై, అర్చక పురోహిత ధూపదీప నైవేద్య పథకం సమస్యలపై బ్రాహ్మణుల రాజకీయ భవిష్యత్తుపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ ప్రముఖులు, సంఘాలు, సంస్థల నాయకులు పాల్గొన్నారు. అందరి బ్రాహ్మణులకు సమావేశంలో సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు అఖిల భారత బ్రాహ్మణ అర్చక సేవా సమాఖ్య అధ్యక్షుడు రాహుల్ దేశ్ పాండే. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట జరగడంతో కొద్దిసేపు స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ఆయన మనం ఏమీ చెయ్యలేము. ఇక్కడ మనం అందరం వచ్చినది ఇప్పటి నుంచైనా ఐకమత్యంగా ఉందామని, మన ఐకమత్యానికి తోడు నీడగా నిలబడే లీడర్లు, న్యాయక నాయకత్వం మనకు కావాలి. చూడు వారు ఎంత శాంతంగా మళ్ళీ వచ్చేసారు, భలే చెప్పారు మీరు నిజం. ఈ మీటింగ్కి ఇండిపెండెంట్గా అంటే ఒక్కొక్క వ్యక్తిగత సమస్యను ఎంచుకోవడం కన్నా మాట్లాడుకున్నాక దీన్ని ముందుకు తీసుకునే వెళ్ళే రాయబారులు ఎవరు అని అని ప్రేమానురాగాలతో శాంతిపూర్వకంగా సంధిని ముందు ప్రారంభించాలి అని. ఒకవేళ నా మాటలు, నా పదాలు, నా శబ్దం కనుక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి పదవిని అధిష్టానించిన revanth reddy గారి వరకు కనుక చేరే మాట అయితే, అయ్యా వినయపూర్వకంగా బ్రాహ్మణ సంఘం, బ్రాహ్మణ పరిషత్తు యావత్ తెలంగాణ ప్రజలందరి తరపున మీకు ఒక నేను విజ్ఞప్తి విన్నవించుకుంటున్నాను. పూర్వం జరిగిన బీఆర్ఎస్ గవర్నమెంటులో అడ్డకత్తెరలో పొగ చెక్కలాగా మమ్మల్ని మిగిలిచ్చేశారయ్యా. ముందు పోతే గొయ్యి, వెనకపోతే నొయ్యి. కాబట్టి మీరైనా పెద్ద హృదయంతో, సహృదయంతో అలా పాపం విదేశీయాలకు వెళ్ళి విదేశాలకు వెళ్ళిన పిల్లలే కానివ్వండి, ఇక్కడ ఎంఎస్ఎంఈ అని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో కనుక రకరకాల ఆపర్చునిటీస్ ఇస్తామని ఏ విధంగా అయితే పూర్వ ప్రభుత్వం మాకు ఒక వాగ్దానం చేసిందో, ఒక్కసారిగా చెయ్యలేకపోయినా ఏవైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయో వాటిని విడతల వారీగా మీరు దయచేసి శాంక్షన్ చేసి ఆర్థిక రూపంగా మమ్మల్ని ఆదుకుంటారు అని మేము చాలా ఒక పెద్ద ఆశతోటి మీ ముందు ఈ సందేశాన్ని చేరుస్తున్నాం.
పాండే, నా పేరు రాహుల్ దేశపాండే, అఖిల భారత బ్రాహ్మణ సేవా సమాఖ్య అధ్యక్షుణ్ణి. నేడు తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ని ఎట్లా నిలబెట్టాలా, ఏం చేయాలా, చైర్మన్ ఎట్లా నియమించాలి, ఎవరు నియమించాలని తెలంగాణ భారతీయ జనతా పార్టీ ధార్మిక పరిషత్ వాళ్ళు నేడు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచారు. రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచినప్పుడు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలని వద్దా, పెట్టకుండా కొందరు పనికిరాని వాళ్ళు, సూర్యప్రకాష్ తెలంగాణ ధార్మిక సెల్ భారతీయ జనతా పార్టీ కన్వీనర్, ఆయన ఆధ్వర్యంలో నేను అడిగితే వాళ్ళు చేసిన తప్పుల్ని నేను నిలదీస్తే వాళ్ళు అందరి రంగాచారి ఓల్డ్ సిటీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు ఈయన ఈయన వెనక పదివేల మంది బ్రాహ్మణులు ఉన్నారు. ఒక్క ఓటు లేని బ్రాహ్మణులు, అర్చకులు, బ్రాహ్మణ నాయకులను చెప్పుకునే సెల్ఫ్ వాళ్ళు, వాళ్ళకు ఒక ఓటు లేదు. పెద్ద మనిషి స్టేజ్ మీద కూర్చుండి మా అటువంటి మా అటువంటి వాళ్ళని అవమానపరిచిండ్రు.
మీకైతే.
మాట అవమానపరిచిండ్రు. నేను అది ప్రశ్న ఎత్తితే నా మీద దాడికి యత్నించిండ్రు. ఎవరు? సూర్యప్రకాష్, తెలంగాణ ధార్మిక సెల్ఫ్ కన్వీనర్ అవ్వ అవ్వజూల సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో దేశాయి సూర్యప్రకాష్ నా మీద దాడి చేయించిండ్రు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ నేడు జరిగే బ్రాహ్మణ పరిషత్ సమావేశము ఇది టోటల్లీ బ్రాహ్మణులకు వ్యతిరేకం.
మగువల అసలైన అందం చీరలోనే ఉందని, మన సాంప్రదాయ కళలకు మరింత గుర్తింపు రావాలంటే చేనేత కళాకారులను ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి వారి ఉత్పత్తులను ధరించాలని ప్రముఖ సినీ నటి రాశి అన్నారు. శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమంలో బెంగాల్ హ్యాండ్లూమ్ ఆర్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిల్క్ ఆఫ్ ఇండియా సిల్క్ ఎగ్జిబిషన్ను ఆమె ప్రారంభించారు. దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు తమ ఉత్పత్తులైన సిల్క్, కాటన్ డిజైనరీ వస్త్రాలతో పాటు వన్ గ్రామ్ గోల్డ్, పలు ఫ్యాన్సీ వస్తువులను వినియోగదారులకు అందుబాటులో ఉంచుతున్నట్లుగా నిర్వాహకులు సోమనాథ్, అభిజిత్ తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఎగ్జిబిషన్ కొనసాగుతుందన్నారు.
कॉलोनी में हो रहा है, तो ऑल ओवर इंडिया से फिफ्टी प्लस मास्टर वीवर्स आया है। आप लोग विजिट कीजिए, बहुत सारा वैरायटी मिलेगा। तो मैडम भी आया है, मैडम को कुछ बात करने के लिए बोल रहा हूँ। मैडम देखिए, आप भी कुछ बोलिए, ठीक है।
हाँ जी, ఆ, అందరికీ నమస్తే. మీడియా వాళ్ళందరికీ after long time I meeting all of you. I'm so happy for all of you to be here. నాకు చాలా హ్యాపీగా ఉంది. This is my first exhibition visit అనమాట. అంటే యాజ్ అ గెస్ట్ ఎగ్జిబిషన్స్కి వెళ్ళాను, కానీ యాజ్ అ గెస్ట్ నన్ను పిలిచినందుకు I'm so happy. And especially handloom గురించి పిలిచారు, అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రేపు అందరం కూడా we're all passion about boutiques and designer sarees, designer wears, but ఇలాంటి కలెక్షన్స్ మనం డిజైనర్ వేర్స్లో మనం వెతుక్కోలేము. And also please do respect all handloom weaving persons. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక శారీ చూసాను, అది రెడీ చేయడానికి వాళ్ళకి ఎయిట్ మంత్స్ పడుతుందంట. సో మనకి ఎంత పేషెన్స్ ఉంటే ఒక శారీ ఒక్కసారి రెడీ చేయడానికి. So please do respect them, please do visit here. చాలా బాగున్నాయి కలెక్షన్స్, జ్యువెలరీ కూడా చాలా బాగుంది. And number of varieties of sarees and dress materials and అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో విజిట్ చేయండి. ఇది వన్ వీక్ జరుగుతుందంట. Today is the first day నేను లాంచ్ చేశాను. I'm so happy and thank you for inviting me. నాకా అన్నీ ఏది ఇది అది నేను కాదు, నాకు మెటీరియల్ కూడా చాలా వరకు పేర్లు తెలియదు. If I like the saree, I take. So నాకు అదే అలవాటు. సో నాకు ఇక్కడ చాలా నచ్చినాయి. నేను ఇంకోసారి హ్యాపీగా మా అమ్మని తీసుకుని వచ్చి ఏది మంచిగా బాగుంది ఏది అని నేను కూడా తీసుకుంటాను డెఫినెట్గా.
ఓ మహిళపై అనుచితంగా ప్రవర్తించిన Sanath Nagar circle inspector Purender suspend అయ్యారు. ఈ మేరకు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. కాగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కోసం వచ్చిన మహిళతో సీఐ అసభ్యంగా ప్రవర్తించినట్టు తెలుస్తుంది. అందంగా ఉన్నావు, అక్కడికి రావాలని చాటింగ్ చేసినట్టు సమాచారం. దీంతో బాధితురాలు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ని ఆశ్రయించింది. సీఐ తనతో చేసిన చాటింగ్ వివరాలను ఆధారాలతో సహా అందజేసింది. సీఐ పంపిన అసభ్య మెసేజ్ల ఆధారంగా సస్పెండ్ చేస్తూ సిపి నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం.